మూడవ అడుగు, స్వయమునకు మరణించుట. ఇజ్రాయేలు జనాంగము ఎర్ర సముద్రం దాటి అరణ్యంలోకి వచ్చారు. అరణ్యంలో వారు నలభై సంవత్సరములు తిరుగులాడుతూ ఉండారు. అప్పటికి ఒక తరం గతించింది. రెండవ తరం ద్వారానే కనాను దేశం స్వాధీనపరచుకొనగలిగింది. ఈ కార్యం నెరవేర్చబడక మునుపు దేవుడు వారిని ఇంకొక జలం ద్వారా నడిపించాడు. వారు యొర్దాను నది యొద్దకు వచ్చి దాని ఒడ్డున నిలిచారు. అక్కడ ఇజ్రాయేలీలు దేవుని ఆజ్ఞకు లోబడ్డారు. యెహోషువ ఆజ్ఞాపించినట్లు ఇజ్రాయేల్ చేశారు. యెహోవా యెహోషువతో చెప్పినట్లు వారు ఇజ్రాయేలు గోత్రంలో లెక్క చొప్పున యొర్దాను నడుము నుండి పన్నెండు రాళ్లను తీసి తాము బస చేసిన చోటుకు తెచ్చి అక్కడ నిలబెట్టారు. యెహోషువ నాలుగు ఎనిమిది. ప్రజలు నదిని దాటిన తరువాత తాను ముందుగానే ఎన్నుకున్న పన్నెండుగురు మనుషులను యెహోషువ పిలిచి యొర్దాను నడుమ మందసమును మోయచు నిలుచున్న యాజకుల యొద్దకు వెళ్ళి అక్కడ నుండి పన్నెండు రాళ్లను తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. ఈ రాళ్లే ఆ తర్వాత జ్ఞాపకార్థముగా గిల్గాలలో స్థాపించబడ్డెను. నిబంధన మందసమును మోయి యాజకుల కాళ్ళు యొర్దాను నడుము నిలిచిన చోట మరి పన్నెండు రాళ్లను యెహోషువ నిలబెట్టించాడు. యెహోషువ నాలుగు తొమ్మిది. క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి ప్రవేశించక మునుపు ఒక విశ్వాస జీవితంలో జరుగు సిలువ యొక్క మరి యొక్క అనుభవం వివరించుటకు గాను ఇజ్రాయేలీలు యొర్దానును దాటుట అను సందర్భం మంచి సాదృశ్యంగా ఉంది. దీనిలో ప్రాముఖ్యమైన అర్థము స్వయమునకు మరణించుట. మరి ఒక విధంగా చెప్పాలంటే స్వయం జీవితంను అంతమొందించడం. దేవుడు తన సంపూర్ణతలోనికి మనం ప్రవేశించినట్లు మనకిచ్చిన అనుమతి పత్రం ఇదే. పన్నెండు రాళ్ళు పన్నెండు గోత్రములకు గుర్తు. పన్నెండు గోత్రముల వారు అరణ్యముల నుండి రనియు వారందరూ కలిసి ఒకే సమయంలో కనాను చేరారని ఈ రాళ్ళు తెలియజేస్తున్నాయి. జ్ఞాపకార్థముగా యొర్దాను నడుము నుండి తీసిన పన్నెండు రాళ్ళు క్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో మనకు గల ఐక్యతను గురించి మాట్లాడుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా ఎరిగిన వారు విమోచించబడి ప్రత్యేకించబడితమనియే కాక క్రీస్తు ప్రభువు యొక్క మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో ఐక్యపరచబడితమని కూడా ఎరుగుట ఎంతో ప్రాముఖ్యమైనది. నేను మొదటగా సిలువను చూసినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువు నాకు బదులుగా మరణించినని గ్రహించెదను. ఆయన నా ప్రతినిధిగా మరి మరణించెనన్నది నేను గ్రహించవలసిన రెండో విషయం.
క్రీస్తు ప్రభు మన ప్రతినిధిగా మరణించెను గనుక ఆయనకేమి సంభవించెనో అదంతయు మనకు కూడా సంభవించెను. దీనిని ఉదహరించిన నిమిత్తము రెండు దేశముల మధ్య తరచుగా జరుగు ఆటల పోటీలను గమనిద్దాం. ఇండియా ఇంగ్లాండ్ దేశంతోనో లేక వెస్టిండీస్తోనో పోటీలో పాల్గొన్నదని ఊహించుకోండి. ఇండియా వారు ఆ పోటీలో గెలిచారనుకోండి. అప్పుడు ఇండియా వారు అందరూ మేం గెలిచాం, మేం గెలిచాం అని చెప్తారు. అట్లు చెప్పిన వారందరూ ఆటలో పాలు పొందలేదు కదా. ఇండియా ప్రతినిధులుగా కొందరు మాత్రమే ఆటలో పాలు పొందారు. ఇండియా దేశం వారందరూ ఆ విజయంలో ప్రవేశించారు. ఈ విషయంలో ప్రతి భారతీయుడు అతిశయిస్తాడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించిన దినమున శత్రువును ఓడించి యుద్ధంలో విజయమును సాధించాడు. అందువలన మనం కూడా విజయవంతుడైన క్రీస్తు ప్రభు యొక్క విజయంలో ప్రవేశిస్తున్నాం. అందువలననే క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన గనుక అందరూ మృతి పొందిరనియు, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము అని రెండవ కొరింథీ ఐదు పద్నాలుగు పదిహేనులో చెప్పబడింది. క్రీస్తు మన పక్షముగా మాత్రమే కాక మన స్థానంలో మనకు బదులుగా మరణించాడు. మనము మరణించవలసి ఉండగా ఆయన మన స్థానంలో మరణించాడు. కనుక ఈ సత్యమే మన మిగిలిన జీవితమంతయు మన కొరకు గాక క్రీస్తు నిమిత్తమే జీవించవలనని చూపిస్తున్నది. ఇశ్రాయేలు జనాంగము ఒక గురి లేకుండా అరణ్యంలో తిరుగులాడుచున్నప్పుడు వారిలో అనేకులు నశించారు. కేవలము ఇద్దరు మాత్రమే వాగ్దాన దేశంలో ప్రవేశించారు. ఆకలి దప్పుల వలన కానీ శత్రువుల వలన కానీ వారు మరణించలేదు. తమ సొంత శరీరమును శత్రువు ద్వారానే వారు మరణించింది. వారు తమ్మును తామే సంతోషపరచుకునదలిచిరు కానీ దేవుని నిమిత్తం జీవించలేదు. విమోచించబడిన ప్రజలు తమ నిమిత్తము తామే జీవించుటను ఊహించండి. నేడు సువార్త ప్రకటించు క్రైస్తవులు అనేకులు ఇట్టి దౌర్భాగ్యమైన స్థితియే కనబడుచున్నది. మనకు శత్రువులు అనేకులు ఉన్నారు, సాతాను, లోకము మొదలగునవి. అయితే వీటన్నిటిని మించిన శత్రువు మనకు బయట లేడు కానీ మనలోనే ఉన్నాడు. అదే మన స్వయం. ఒక విశ్వాస జీవితంలో క్రీస్తులోనున్న ఆత్మీయ స్వాస్థ్యమును అను అనుభవించకుండా ఆటంకపరుచున్నది అతని స్వయమే. దేవునిచే విమోచించబడి ప్రత్యేకించబడిన ప్రజలు అరణ్యంలో దేవుని ఎడల తప్పిపోయారు. వారు వ్యభిచారంలోనూ మద్యపానము సేవించుటలోను జారత్వంలోనూ జీవించారు.
యొర్దాను వద్ద ఒక నూతన సత్యమును చూస్తున్నాం. వారి పాత జీవితం అంతమై ఒక నూతన జీవితం ఆరంభమగుచున్నది. విమోచించబడిన ప్రజలముగా క్రీస్తులోనున్న స్వాస్థ్యమును మనం తెలుసుకునగోరినప్పుడు దేవుడు మనలను యొర్దాను యొక్క అనుభవం గుండా తీసుకుని వెళ్తాడు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని అనుదినము నన్ను వెంబడించవలనని యేసు ప్రభు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ ద్వారానే తప్ప ఆయన సంపూర్ణత ఎరుగుటకు మరి ఒక మార్గమే లేదు. మనం క్రీస్తుతోనూ మరియు స్వయముతోనూ నింపబడలేము. అందువలననే బాప్తిస్మిచ్చి యోహాను నేను తగ్గవలెను, ఆయన హెచ్చవలెనని చెప్పాడు. స్వయము అధికార స్థానంలో ఉన్నప్పుడు క్రీస్తు హెచ్చించబడలేడు. సొంత కోరికలు, సొంత బలము, సొంత మహిమ, చింత, స్వయమును ప్రేమించుట మున్నగు వాటికి మనం మరణించుటకు ఇష్టపడాలి. స్వయం అనున్నది అనేక విధములుగా బయలుపరచబడును. స్వయం అనున్నది ప్రార్థన, సువార్త, బోధ చేయగలదు, దశమ భాగం కూడా ఇవ్వగలదు. కానీ స్వయం చేయలేని విషయం ఒక్కటే, అది మరణించదు. ఆ స్వయం మరణించని ఎడల క్రీస్తు ప్రభు యొక్క సంపూర్ణతను అనుభవించలేం. స్వయమును చంపగలిగింది క్రీస్తు ప్రభు యొక్క సిలువ మాత్రమే. జార్జ్ ముల్లర్ అను భక్తుని వృద్ధాప్యంలో జరిగిన కథ ఒకటి ఉంది. ఒక వ్యక్తి ఆయనతో సంభాషించుటకు వెళ్ళాడు. జార్జ్ ముల్లర్ జీవితంలోని రహస్యమును ఆ వ్యక్తి తెలుసుకొని కోరాడు. అందువలన అతడు ఈ విధంగా ప్రశ్నించాడు, అయ్యా, నీ జీవితంలో రహస్యమేమిటి వివరించగలరా? అప్పుడు జార్జ్ ముల్లర్ ఈ విధంగా జవాబిచ్చాడు, నా జీవితంలోని రహస్యం ఏమిటంటే, ఒక దినమున జార్జ్ ముల్లర్ మరణించాడు. అంటే ఈ లోకపు పొగడ్తలకు, విమర్శలకు, ఈ లోకంలో స్వయమును వెతుకుటకు జార్జ్ ముల్లర్ మరణించాడు అని చెప్పాడు. ఆఫ్రికాకు వెళ్ళిన మిషనరీల విషయంలో మరి ఒక కథ ఉంది. సువార్తను ప్రకటించుటకై వెళ్ళిన మొదటి జట్టు వారు చంపబడ్డారు. రెండవ జట్టు వారు వెళ్ళుటకై ఓడనెక్కినప్పుడు ఆ ఓడనాయకుడు వారిని చూచి ఇలా ప్రశ్నించాడు, మొదటి జట్టు వారు చంపబడ్డారని మీరు ఎరగరా? ఇప్పుడు మీరు వెళ్తున్నారు, మీకేం సంభవించినా మీరు ఎరుగుదురా? మీరందరూ అచ్చట చనిపోతారు. కానీ మిషనరీ నాయకుడు బహుమర్యాదతో ఈ రీతిగా జవాబిచ్చాడు, ఇంగ్లాండ్కు విడిచిపెట్టక మునుపే మేమందరం మరణించాం.
ఇట్టి దైవజనుల ద్వారానే వాక్యం ప్రకటించబడును కానీ తెలివితేటలు, డబ్బు, స్వయం శక్తి వలన కాదు. గోధుమ గింజ భూమిలో పడి మరణించితేనే గాని అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల బహుగా ఫలించును. మరణం ద్వారానే, అనగా స్వయమునకు మరణించడం ద్వారానే తప్ప మనం ఫలింపలేము. మన గొప్ప శత్రువైన స్వయము బయట లేడు గాని మనలోనే ఉన్నాడు. ఈ స్వయమునకు మరణించితేనే తప్ప మనం క్రీస్తు సంపూర్ణతలోనికి ప్రవేశించలేము. ఇజ్రాయేలీలు యోర్దాను నదిలో పడి వెళ్ళుట పన్నెండు రాళ్ళు విషయము స్వయమును కెట్లు మరణించవలనో బోధిస్తుంది. ఎంతవరకు ఇట్టి అనుభవం మన జీవితంలో కలిగి ఉన్నాము? విశ్వాస జీవితమును ఇస్రాయేల్ జీవితంలో పోల్చినప్పుడు ఇజ్రాయేలీలు జీవితంలో జరిగిన సంఘటనలన్నిటి ద్వారా విశ్వాసి అనేక ఆత్మీయ పాఠములు నేర్చుకునవలనని పరిశుద్ధాత్ముడు వీటిని రాయించి ఉన్నాడు. పస్కాబలి పాప విమోచన గుర్తు. ఎర్ర సముద్రం దాటుట మనము ఈ లోకంలో నుండి ప్రత్యేకింపబడి క్రీస్తు ప్రభువుతో ఐక్యపరచబడుటను సూచించును. యోర్దాను దాటుట స్వయమునకు మరణించి సిలువనెత్తుకొని క్రీస్తును వెంబడించుట గుర్తు. కనుక యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా ఎరిగిన వారు తీర్పు నుండి విమోచించబడుట మాత్రమే కాక లోకము నుండి ప్రత్యేకింపబడిన వారనియు స్వయమునకై జీవించకూడదనియు ఎరుగుట ఎంతో ప్రాముఖ్యమైన విషయం. నీవు విమోచించబడిన దేవుని బిడ్డగా నున్నంత కాలము క్రీస్తు సంపూర్ణతలోనికి ప్రవేశించలేవు. గాని ఎర్ర సముద్రమును దాటి అందులో నీ శత్రువులు నశింపజేయబడుట మరియు నీ స్వయము యోర్దాను నొద్ద చంపబడుట అను అనుభవం కలిగి ఉన్నప్పుడే ఆయన సంపూర్ణతలోనికి ప్రవేశించగలవు.